అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే, రాష్ట్రంలో ఈరోజు మీరు కల్పిస్తున్న కార్యక్రమాల గురించి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజకవర్గమైనటువంటి కుప్పంలో, సాక్షాత్తు కుప్పం నియోజకవర్గంలో నారాయణపురం అనే గ్రామంలో ఒక మహిళ పైన చెట్టును కట్టేసి, మహిళను చెట్టుకు కట్టేసి, ఇది ఎక్కడి మంచి కార్యక్రమాలు అని చెప్పి కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. మనం ఇటువంటి దరిద్రపు రాజ్యాంగంలోనే మనం ఉన్నామా? ఇటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుందా అని చెప్పి కూడా అడుగుతా ఉన్నాను. ఈరోజు రాష్ట్రంలో ఉన్న మహిళలకు మీరు కల్పిస్తున్న రక్షణ ఇదేనా అని ప్రశ్నిస్తూ ఉన్నాము. మీరు పరిపాలన మహిళలకు లభిస్తున్న ఆత్మగౌరవం ఇదేనా అని అడుగుతా ఉన్నాము. సాక్షాత్ మీరు ప్రతిష్టని భంగం కలిగించే విధంగా కుప్పం నియోజకవర్గంలో నారాయణపురం అనే గ్రామంలో ఒక మహిళను చెట్టుకు కట్టేసి హింసిస్తున్న ఘటన మీ యొక్క దుర్మార్గ పరిపాలనకు సాంకేతికంగా తెలుస్తోంది. తిమ్మరాయప్ప అనే ఒక కూలీ అప్పు చెల్లించలేదని కారణంతో అతని భార్య శిరీషను మీ పార్టీ కార్యకర్త చెట్టును కట్టేసి కొట్టేసిన హింసిస్తున్న విధానం చూస్తూ ఉంటే రక్తం ఉడుకుతుంది. ఆమె బిడ్డ రోదిస్తున్నప్పుడా సరే కనీసం అంటే కనీసం ఆపకుండా ఇది పద్ధతి కాదు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాము. మనం స్త్రీమూర్తిగా పరిపాలిస్తున్నటువంటి ఈ భరతఖండంలో ఒక ఆడదాన్ని చెట్టుకు కట్టడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఆడబిడ్డ రోధిస్తున్నా సరే కనీసం కనికారం చూపలేదు. ఈ క్రూరమైనటువంటి ఘటనలో ఇదొకటి. పొలిటికల్ గవర్నెన్స్ రెడ్ బుక్ పేరిట మీరు నెలకొల్పిన దుష్ట సాంప్రదాయాల్లో భాగం ఇదొకటి. మీ పార్టీ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా చెలరేగిపోతూ చేస్తున్న దుర్మార్గపు కార్యక్రమాల్లో ఇదొకటి. మహిళలు, యువతలు, బాలికలు ఇలా ఎందరో బలైపోయారు ఇటువంటి దరిద్రపు కార్యక్రమాల వల్ల. ఈ ఘటనతో ఏడాది కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలపైన జరుగుతున్న అన్యాయాలను, అగౌరవాలను మీరు అరికట్టే విధంగా సీరియస్గా యాక్షన్ తీసుకోకపోతే, చట్టపరంగా కఠినమైన చర్యలు చేపట్టకపోతే ఇలాంటి కార్యక్రమాలు మనకు మరెన్నో చూడొచ్చు, మరెన్నో చూస్తాము అని చెప్పి కూడా తెలియచేసుకుంటూ ఇది పద్ధతి కాదు అని చెప్పి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తూ, అతన్ని సున్నితంగా హెచ్చరిస్తూ ఇది పద్ధతి కాదు. ఈరోజు పక్కవారి ఆడబిడ్డ వేరు, మన ఆడబిడ్డ వేరు అనుకునే దరిద్రపు సాంప్రదాయంలో మీరు ఉన్నారేమో గుర్తుపెట్టుకోండి. ఈ తిమ్మారాయప్ప అనే కూలి చెల్లించలేదని చెప్పి తన భార్య శిరీషను చెట్టు కట్టి కొట్టే కార్యక్రమం అనేది కూడా పద్ధతి కాదు. మనం ఆడదాన్ని గౌరవిస్తూ ఉన్న సాంప్రదాయంలో పుట్టిన మనం ఈరోజు ఇటువంటి దరిద్రపు కార్యక్రమాలకు మనం శ్రీకారం చుట్టాము అంటే, ఇటువంటి నీచ కార్యక్రమాలు మనం శ్రీకారం చుట్టాము అంటే మనం ఎలాంటి రాజ్యాంగంలో ఉన్నామో, ఎలాంటి రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నామో కనబడుతూ ఉంది. మీరు స్పందించాలి, ప్రతి ఒక్క వ్యక్తి స్పందించాలి, ప్రతి ఒక్క పౌరుడు స్పందించాలి. ఇటువంటి దరిద్రపు కార్యక్రమాలు మన ప్రాంగణంలో జరిగితే అటువంటి వ్యక్తులను వెంటనే పరిగణనలో తీసుకొని చట్టపరంగా ఎటువంటి శిక్షలు అయితే పడతాయో అటువంటి శిక్షలు మనం వేయించాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మన ప్రభుత్వం మళ్ళీ వస్తుంది. వచ్చిన తర్వాత ఇటువంటి దరిద్రపు కార్యక్రమాలు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంకరేజ్ చేయకూడదు. ఎవడైనా చేస్తే మాత్రం వాడికి తగిన శిక్ష అనుభవించే విధంగా మనము పరిణామం తీసుకోవాలి అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంటే సొంత నియోజకవర్గాన్ని ఆడపిల్లలకే ఇతను సంరక్షించుకోలేకపోతా ఉన్నాడు, రాష్ట్ర వ్యాప్తంగా ఏం సంరక్షిస్తాడని చెప్పి కూడా ప్రశ్నిస్తూ, ఇది పద్ధతేనా? ఇది ఆత్మగౌరవమేనా? ఇది సమంజసమేనా? ఇది మంచి కార్యక్రమమేనా? డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఆవేశపూరితంగా మాట్లాడే వ్యక్తి ఈరోజు ఇటువంటి కార్యక్రమాల గురించి కనీసం అంటే కనీసం స్పందించిన పరిస్థితి. ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు ఇలా కుట్రలు జరుగుతూ ఉన్నాయి? ఎందుకు ఇటువంటి మోసపు కార్యక్రమాలు జరుగుతున్నాయి? ఎందుకు ఇంత ఫ్రీ హ్యాండ్ ఇస్తున్నారు అటువంటి వ్యక్తులకి? ఇది ఎక్కడి రాజ్యాంగం అని చెప్పి కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తూ, ఇది ఎక్కడి మంచి కార్యక్రమాలని మిమ్మల్ని ప్రశ్నిస్తూ, మీరు చేసిన అఘాయిత్యాలకు భగవంతుడు ఉన్నాడు, చూస్తున్నాడు, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి తెలియజేసుకుంటూ, మనం చేయవలసిన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీరకు, ఇటువంటి వ్యక్తులకు కఠిన చర్యలు తీసుకోవాలి. ఇంకొకటి ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే భయపడే విధంగా చేయాలి అని చెప్పి ఇంకొకసారి మిమ్మల్ని అందరినీ కూడా సున్నితంగా హెచ్చరించుకుంటూ, తెలుగుదేశం పార్టీ వాళ్ళు మన పార్టీ వాళ్ళే అని చెప్పి మీరు ఎటువంటి కార్యక్రమాలు చేసినా సరే పద్ధతి కాదు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఆవిడకు న్యాయం జరిగే విధంగా ఈ తిమ్మారాయప్ప కూలీ డబ్బులు వాడినందుకు తన భార్యని ఇలా శిక్షించినందుకు గాను ఆ కార్యకర్తకు తగిన ప్రతిఫలం ఇచ్చే విధంగా చేయాలి అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, జీవితంలో ఇంకొకరి మీద చేయి వేయాలి అంటే ఒంట్లో వణుకు పుట్టే విధంగా పనిచేయాలని చెప్పి కూడా యంత్రాంగాన్ని కూడా నేను సున్నితంగా ఈ కార్యక్రమం ద్వారా తెలియజేసుకుంటూ, ఇది పద్ధతి కాదు, మన ఆడబిడ్డ ఒకటి పక్కవాడ ఆడబిడ్డ ఒకటి అనే భావనలో ఉంటే మాత్రం సమంజసం కాదు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. శుభం, జై హింద్.